నా కూతురు ఈ ఇంటికి కోడలుగా వస్తుంది, ఇలా సాదాసీదాగా లోపలికి ఎలా తీసుకెళ్తాను అని ఏంటో వసుధ నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళి హారతి తీసుకురా అని చెప్పి పద్మాక్షి చెప్తుంది. చెప్పేసరికి సరే అని చెప్పి హారతి తీసుకొస్తుంది వసుధ. హారతి తీసుకువచ్చిన తర్వాత విహారికి అలాగే సహస్రకి ఇద్దరికి కలిపి హారతి ఇస్తుంది పద్మాక్షి వసుధ ఇద్దరు కలిపి. హారతి ఇచ్చిన తర్వాత ఇక వెంటనే కుడికాలు ముందు పెట్టి రండి అని అంటూ వసుధ చెప్తూ ఉండగానే ఆగండి, అలా ఎలా వచ్చేస్తారు లోపలికి, ఇప్పుడు భార్యాభర్తలుగా ఒకరి పేర్లు ఒకరు చెప్పుకొని లోపలికి రావాలి అని పద్మాక్షి చెప్తుంది. ఆ మాట వినేసరికి సహస్ర చాలా సంతోషపడుతూ ఉంటుంది. విహారి అలా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే సహస్ర అలా చూస్తూ నవ్వుతూ హ్యాపీగా ఇలా అంటుంది, నేను బావ వచ్చాం అని అంటుంది. బావ అంటే బావ ఇప్పుడు పెళ్లి చేసుకున్నావు నీ భర్త కాబట్టి నేను నా భర్త అని చెప్పు అని అంటూ వాళ్ళ నానమ్మ వాళ్ళ అమ్మమ్మ అంటుంది. అలా అనేసరికి సరే అని చెప్పేసి నేను నా భర్త విహారిగా విహారి వచ్చాం అని అంటూ చెప్తుంది సహస్ర. ఆ మాట వినేసరికి ఇక అప్పుడే అందరూ నవ్వుతూ ఉంటారు. ఇక విహారి ఇప్పుడు నువ్వు చెప్పరా అంటే అప్పుడు విహారి ఆలోచిస్తూ ఉంటాడు, లక్ష్మిని చూస్తూ ఉంటాడు. లక్ష్మి కూడా అలా చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే చెప్పురా ఎంతసేపు, ఆ అమ్మాయి చెప్పింది కదా సహస్ర సహస్ర అని చాలా అంటూ ఉంటావు కదా అని అంటూ అంబిక అంటుంది. చూడు నువ్వు సహస్ర సహస్ర అని అన్నిసార్లు పిలుస్తావు, ఇప్పుడు ఒకసారి పిలవటానికి ఏమవుతుంది పిలు అని అనేసరికి సరే అని చెప్పేసి నేను సహస్ర వచ్చాం అని విహారీ అంటాడు. అలా అనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా లక్ష్మి షాక్ అవుతుంది, అందరూ ఆనందపడుతూ ఉంటారు. అలా నిన్న ఎపిసోడ్లోనేమో ప్రోమోలో లక్ష్మి పేరు చెప్తాడు, కానీ ఇక్కడేమో సహస్ర పేరు చెప్పేశాడు. ఇంకా సహస్ర నేను వచ్చి అన్న తర్వాత సహస్ర ఎంతో ఆనందంగా చూస్తూ ఉంటుంది. ఆ రకంగా కుడికాలు ముందు పెట్టి లోపలికి వెళ్ళండి అంటే ఇద్దరు కుడికాలు ముందు పెట్టి లోపలికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత అందరూ సోఫాలో కూర్చుంటారు. అందరూ వెళ్ళి నిలబడితే సహస్ర మాత్రం కూర్చుంటుంది. సహస్ర అలా కూర్చునేసరికి అమ్మ నొప్పి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా నువ్వు జాగ్రత్తవే అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. అయితే పెళ్ళిలో జరిగిపోయింది, రిసెప్షన్ అయినా గ్రాండ్గా జరిపించాలి మనం అని అనుకుంటూ ఉంటారు. అవును రిసెప్షన్ చాలా గ్రాండ్గా చేద్దాం అని ఆలోచిస్తూ ఉంటారు. ఆ రకంగా వాళ్ళు రిసెప్షన్ గురించి మాట్లాడుకుంటూ ఉంటే విహారి మాత్రం లక్ష్మిని చూస్తూ బాధపడుతూ ఉంటే తను గమనిస్తూ ఉంటుంది సహస్ర. ఇంకా వీడు ఏదో వాళ్ళు చూసుకుంటున్నారనేసి లక్ష్మి వెళ్ళి కార్లో నా లగేజ్ బ్యాగ్ తీసుకురా అంటే సరే అని బ్యాగ్ తీసుకొస్తుంది లక్ష్మి. అక్కడ పెట్టేసి మళ్ళీ నిలబడుతుంది. అప్పుడు మళ్ళీ సరే వెళ్ళి నువ్వు రెస్ట్ తీసుకో సహస్ర, ఇవి మిగతావన్నీ తర్వాత మాట్లాడుకుందామంటే సరే అని చెప్పేసి సహస్ర అలా వెళ్ళిపోదామని అనుకుంటూ ఉంటుంది. ఇక అలా పైకి లేచి ఇలా కాలు నొప్పిగా ఉంది అమ్మ అని చెప్పి అంటుంది. ఏంటి నొప్పిగా ఉందా, ఎందుకు లేవటం, ఉండు మేము సహాయం పడతాం, మేము పట్టుకొని తీసుకెళ్తాం నేను అని అంబిక అంటుంది. అంబిక ఫేస్ చూసి ఇలా సైగ చేస్తుంది సహస్ర బావని ఎత్తుకెళ్ళమని చెప్పు అనేసి. ఇక అప్పుడే అంబిక ఇలా అంటుంది నవ్వుతూ, అయితే సహస్రని మన విహారీ తీసుకెళ్తాడులే, తను ఎత్తుకెళ్తాడు, తనకి నడవటం అన్ని స్టెప్స్ ఎక్కటం కష్టం కదా అని అంబిక అంటుంది. అలా అనేసరికి విహారి అలా చూస్తూ ఉంటాడు. నేనా అంటే నువ్వే విహారి, తన్ని ఎత్తుకుని వెళ్ళు, తనకి నొప్పిగా ఉంది కదా అని అంటంతో సరే అని చెప్పి విహారి సహస్రని ఎత్తుకుని అక్కడి నుంచి తీసుకొని వెళ్తాడు. అలా ఎత్తుకొని ఫాస్ట్గా వెళ్తూ ఉంటే అక్కడికి వెళ్ళగా పైకి వెళ్ళగానే సహస్ర ఆగు బావా, ఏంటి అంత ఫాస్ట్గా వెళ్తున్నావు అని అంటూ సహస్ర అంటుంది. అలా అనేసరికి వెనక నుంచి అందరూ వచ్చేస్తారు. అప్పుడు సహస్ర ఇలా అంటుంది, భారంగా ఉన్నానా బావా అని అంటే భార్యవయ్యావు, భారం ఉన్నా ఏమైనా మోయాల్సిందే అని అంబిక అంటుంది. అలా అందరూ కలిసి ఇంకా లోపలికి తీసుకెళ్ళు విహారి అని అంటే ఇంకా తీసుకెళ్ళబోతూ ఉంటే ఆగు విహారి అని అంటూ ఇంకా వాళ్ళు అంటారు. సహస్ర అంటుంది, బావా నువ్వు నీ గదికి కదా నన్ను తీసుకెళ్ళాలి అని సహస్ర అంటుంది. మిగతా వాళ్ళు అంటారు, అవును విహారి, ఇక నుంచి సహస్ర నీ గదిలోనే ఉంటుంది, నీ భార్య కదా తను అని అనేసరికి ఇక విహారి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా తను నువ్వు ఒకే గదిలో ఉండాలి, సహస్రకి వేరే నీకు వేరే గది కాదు, మీ ఇద్దరు ఒకే గదిలో ఉండాలి అని అంటంతో సరే అని చెప్పేసి విహారి తన గదికి తీసుకెళ్తాడు. తీసుకెళ్ళి అలా బెడ్ మీద కూర్చోబెడతాడు. ఇక అప్పుడే అందరూ వచ్చి మన నవ్వుతూ హ్యాపీగా ఉంటారు. అప్పుడు లక్ష్మిని ఇలా అంటూ ఉంటుంది, పంపించేయటానికి లక్ష్మిని పంపించేస్తుంది ఏదో ఒకటి చెప్పి. ఇంకా అప్పుడే పద్మాక్షి వాళ్ళు ఉంటారు కదా, అంబిక అంటుంది వీళ్ళ మధ్యలో మనమెందుకు, పద పోదాం అనేసి వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. విహారి వెళ్ళిపోతే సహస్ర అంటుంది, బావా ఏంటి అప్పుడే వెళ్ళిపోతున్నావు, వెళ్ళొద్దు బావా అని అంటూ సహస్ర చెప్తుంది. చెప్పేసరికి విహారి అక్కడే ఆగిపోయి, ఏంటి సహస్ర కొంచెం బయటికి వెళ్ళొస్తా అంటే, లేదు ఉండు బావా ఇక్కడే అని అంటూ, నాకు నిన్ను చేసుకున్నందుకు ఎంత హ్యాపీగా ఉందో తెలుసా బావా అని మాట్లాడుతుంది. అప్పుడే ఇంకా సహస్ర అలా చూస్తూ నవ్వుతూ ఉంటే విహారి మాత్రం చాలా డల్గా బాధగా ఉంటాడు. అప్పుడు సహస్ర అలా చూస్తూ ఇంకా నవ్వుతూ బావా అని అంటూ, నీకు హ్యాపీగా లేదా బావా అంటే అప్పుడే లక్ష్మి వస్తుంది. సహస్ర బ్యాగ్ తీసుకొచ్చి అక్కడ పెట్టి వెళ్ళిపోబోతే లక్ష్మి అని అంటూ పిలుస్తుంది సహస్ర. అప్పుడు లక్ష్మి అలా చూస్తూ ఏంటమ్మా అంటే, మా ఇద్దరిని ఫొటోస్ తీ అని అంటూ సహస్ర పైకి లేచి విహారి పక్క నిలబడి ఫోటో తీయమని ఫోన్ ఇస్తుంది. అప్పుడే విహారి, ఇప్పుడు ఎందుకు సహస్ర ఇదంతా అంటే, నువ్వు ఉండు బావా, ఫస్ట్ టైం నేను పెళ్లి చేసుకొని నీ గదిలోకి వచ్చి నీతో ఇలా ఉన్నాను, ఈ మెమొరీ నాకు ఎప్పుడు గుర్తుండాలి అంటే నేను నిన్ను పెళ్లి చేసుకోవాలి చేసుకున్నాను కదా, ఈ గుర్తింపు నాకు ఉండాలి కదా, అందుకని ఫోటో తీయమంటున్నాను, దాచిపెట్టుకుంటాను, లక్ష్మి నువ్వు తీ అని అంటే సరే అని చెప్పి లక్ష్మి ఫోటో తీస్తుంది. ఇంకా అలా ఫొటోస్ తీస్తూ ఉంటే ఇంకా విహారి మీద ఇలా పడుకొని ఇలా పట్టుకొని ఫొటోస్ దిగుతూ ఉంటుంది సహస్ర. లక్ష్మి కళ్ళల్లో నుంచి కన్నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. విహారి మాత్రం చాలా బాధపడుతూ లక్ష్మిని చూస్తూ ఉంటాడు. అలా లక్ష్మి ఫొటోస్ దింపేసి ఫోన్ ఇచ్చేసి వెళ్ళిపోతూ ఉంటుంది. విహారి వెళ్ళిపోతూ ఉంటే ఏంటి బావా ఎక్కడికి వెళ్తున్నావు అని సహస్ర అంటే ఒక్క నిమిషం ఇప్పుడే వస్తా అనేసి విహారీ బయటికి వచ్చేస్తాడు. లక్ష్మి వెళ్తూ ఉంటే లక్ష్మి అని అంటూ వెనక నుంచి వచ్చి గట్టిగా చేయి పట్టుకుంటాడు. అప్పుడు లక్ష్మి ఏంటి విహారీ గారు ఇది అని అంటే నన్ను క్షమించు లక్ష్మి, నేను చాలా పెద్ద తప్పు చేశాను అని ఆ చెంప ఈ చెంప లక్ష్మి చేతులు పట్టుకొని కొట్టుకుంటూ ఉంటాడు. అప్పుడు లక్ష్మి ఆగు విహారీ గారు ఆగండి అని అంటూ ఆపుతుంది. ఇంకా విహారీ బాధపడుతూ నేను ఇలా చేయాల్సింది కాదు, నాకు చాలా బాధగా ఉంది అని అంటే మీరేం చేస్తారు, అలా పరిస్థితి వచ్చింది కదా అని సహస్ర లక్ష్మి అంటుంది. ఇక సహస్ర నవ్వుకుంటుంది లోపల కూర్చొని. ఇంకా విహారీ వాళ్ళు అలా లక్ష్మి ఇద్దరు బాధగా ఉంటారు. బయట కింద హాల్లో అందరూ కూర్చొని ఉంటారు. పద్మాక్షి అంబిక ఇద్దరు వస్తారు. వచ్చి అక్కడ కూర్చుంటారు. పద్మాక్షి వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళందరూ ఉండగా సత్యనారాయణ వ్రతం చేయించాలి కదా అని మాట్లాడితే ఉండండి పంతులు గారికి ఫోన్ చేస్తాను అని పద్మాక్షి అంటే అప్పుడు వాళ్ళ అమ్మ అంటుంది వద్దు అని అంటే ఏ అమ్మ నువ్వు చేస్తావా అని పద్మాక్షి అంటే ఒక్క నిమిషం అని యమున యమున అని పిలుస్తుంది. అప్పుడే యమునని వాళ్ళ అత్తయ్య పిలిచేసరికి చాలా ఆనందంగా పరిగెత్తుకొస్తుంది. పైనుంచి విహారీ లక్ష్మి కూడా వచ్చేస్తారు. అప్పుడు ఇలా అంటూ ఉంటుంది, ఏంటి ఏంటండి అత్తయ్య గారు పిలిచారు నన్ను అని అంటూ చాలా ఆనందంగా అంటుంది. యమున ఇలా రా ఇలా కూర్చో అని పక్కన కూర్చోబెట్టుకుంటుంది వాళ్ళ అత్తయ్య. చాలా సంతోషపడుతూ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది యమున. ఇంకా ఏంటి ఏమైంది అత్తయ్య గారు నన్ను మీరు పిలిచారు అంటే నువ్వు నీ వల్ల నా కొడుకు దూరం అయిపోయాడు అని చెప్పి నేను చాలా కోపడ్డాను, కానీ ఈరోజు నీ వల్ల నా కుటుంబం మొత్తం కలిసిపోయింది, అందుకు నాకు చాలా సంతోషంగా ఉందమ్మా అని అంటూ వాళ్ళ అత్తయ్య అంటే కన్నీళ్ళు పెట్టుకుంటూ ఆనందంతో పొంగిపోతూ ఉంటుంది యమున. విహారీ లక్ష్మి కూడా అందరూ కలిసిపోయారు, ప్రేమగా ఉన్నారని చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇంకా పద్మాక్షి మాత్రం కోపంగా చూస్తూ ఉంటుంది యమునని. అప్పుడు వాళ్ళ అత్తయ్య అంటుంది సత్యనారాయణ వ్రతం పెట్టించాలి, పంతులు గారికి ఫోన్ చేస్తావా అమ్మ అంటే అత్తయ్య గారు మీరే చేయండి అత్తయ్య గారు నేను ఎందుకు అని అంటూ యమున అంటుంది. ఇంకా అప్పుడే అందరూ అలా చూస్తూ ఉంటారు, చాలా సంతోషంగా ఉంటారు.